నాన్న కొంచెం
రండి. ఎవరు ఇస్తున్నారు నాలుగు వేలు?
కాదు,
ఆ? ఆ? ఆ?
ఒరిస్సా పైన
ఎన్నాళ్ళ ఏవటి
అప్పుడు
ఎన్నాళ్ళ సంవత్సరమా మీకు? మూడు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు ఇవ్వటి. మళ్ళీ చంద్రబాబు వచ్చినాకనే కదా గుర్తుపెట్టుకుంటావా?
ఫస్ట్ మూడు నెలలది
సంవత్సరం మూడు నెలలు చూడు, ఏప్రిల్ నుంచి ఇచ్చినాం.
ఫస్ట్ ఏడు వేలు ఇచ్చినారు చూడు, రెండు నెలలు
ఫస్ట్ ఏడు వేలు కలిపి ఇచ్చినారు. అది అది పెట్టుకో.
పట్టింది కదా. మన వల్ల కూడా డబ్బులు పడినా సార్, మన వల్ల కూడా
సారు మొదటి సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా, అంటే ఫోర్ పాయింట్ వన్ అంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి గారు ఒక సంవత్సరం కంప్లీట్ అయినందుకు దీంట్లో ఏంటంటే
ఎన్న బూతే ఒక బూతేనా? మాట్లాడతాడు అట్టకూడదు.
సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ అంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, ఒక సంవత్సర పాలన కంప్లీట్ అయిన సందర్భంగా ఈ సంవత్సరంలో చేసినటువంటి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేయడం కానివ్వండి, మనకి ఏదైతే రైతాంగానికి అంతా కూడా టైటిల్ డీడ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేయడం కానివ్వండి, పేదవారికి ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్లు ఇవ్వడం కానివ్వండి, అలాగే మన గ్రామాలలో ఉన్నటువంటి మౌలిక వసతులకు అన్నిటికీ కూడా నిధులు మంజూరు చేయడం కానివ్వండి, అలాగే చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు శాంక్షన్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ పది మూడు వేలు ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేయడం జరిగింది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ బెడ్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయల దాకా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే తల్లికి వందనం ఇవాళ చూసుకోండి మీరు, ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక్కరికేసి మేము అందరికీ డబ్బులు ఇచ్చాము పిల్ల బడిపోయే పిల్లలకి అందరికీ అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేశారు. కానీ ఇవాళ మా ప్రభుత్వం ఆనాడు ఏదైతే బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాగ్దానాల ప్రకారము ఇవాళ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే అంతమందికి డబ్బులు ఉన్నాయని చెప్పేసి సంతోషంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి విద్యార్థిని తల్లిదండ్రులు అందరూ కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇవాళ చేసినటువంటి ఈ ప్రజాదరణ కలిగినటువంటి సుపరిపాలన తొలి అడుగు ప్రభుత్వము మీరందరూ ఆశీర్వదించాలని చెప్పేసి ఇవాళ మళ్ళీ మేము మీ ప్రజల దగ్గరికి గర్వంగా వచ్చాము. ఎందుకంటే చేసినటువంటి పనులన్నీ ఒకసారి ప్రజలకు చెప్పాలని చెప్పేసి ముఖ్య ముఖ్య ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంతో అభివృద్ధి చేసినప్పటికీ కూడా ఆనాడు చెప్పుకోలేక మనం ఓడిపోయినటువంటి పరిస్థితులు కూడా చూసాం. కాబట్టి ఇవాళ మనమందరం కూడా జరిగినటువంటి సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు ఇవాళ నందికొట్కూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కానీ విస్తారమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. అలాగే అందరి నుంచి దాదాపు మూడు వేల కోట్ల పైచిలుకుతోని ఇవాళ రాయలసీమ ప్రాంతానికి అంతా కూడా నీళ్లు తీసుకెళ్లే కార్యక్రమానికి అంతా కూడా మా ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా మరొకసారి తెలుగుదేశం పార్టీని బలపరచాలా, నాయకత్వాన్ని అంతా కూడా చెప్పాలని చెప్పేసి మేము ఈ సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి పనులు చెప్పడానికి కేవలం వచ్చామమ్మా. కాబట్టి రోడ్స్, కరెంటు కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, అన్ని కూడా ఇవన్నీ వాళ్ళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని చేయడం జరుగుతుంది. మీకు ముఖ్యంగా మహిళలకు ఏదైతే ఉచిత సిలిండర్లు ఇచ్చాం, అలాగే రేపు పదహైదో తారీఖు నుంచి ఉచిత ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా అన్ని మళ్ళీ అందుబాటులోకి వస్తున్నాయి. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినారు. ఒక సంవత్సర పాలన పూర్తి చేసినారు. పూర్తి చేసిన సందర్భంగా ఇవాళ మా ప్రభుత్వం చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఒక పాంప్లెట్ రూపం ద్వారా చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చెప్పడానికి ఇవాళ మీ గ్రామానికి వచ్చాం. ఎందుకంటే దాంట్లో మొదటిది ఏంటంటే మనం ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పేసి ఆనాడు ప్రతి ఇంటికి తిరిగి మనం ఇచ్చాం. ఇచ్చినటువంటి ఆ రోజు బూత్ కన్వీనర్ కానివ్వండి, ఇన్ఛార్జి కానివ్వండి, యూనిట్ ఇన్ఛార్జి కానివ్వండి, మండల పార్టీ ప్రెసిడెంట్లు కానివ్వండి, గ్రామ ప్రెసిడెంట్లు కానివ్వండి, అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆనాడు ప్రచారాన్ని చేసాం. చేసినటువంటి భాగంగానే ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలకు చేయడం జరిగింది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ బెడ్లో ఉన్నటువంటి వాళ్ళకు పదివేలు పదహైదు వేల రూపాయలు కూడా పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. రెండవది, ఆనాడు ఏదైతే రైతుల వల్ల భయపడినటువంటి title act title deed act చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే పేదవారికి ఐదు రూపాయలకే పట్టెడు అన్నం పెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఐదు అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా దాదాపు మెగా డిఎస్సి ఒక నెలలో కంప్లీట్ కాబోతుంది. ఇంటర్వ్యూ కూడా జరుపుతాయి. ఎందుకంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు కూడా ఇచ్చి ఈనాడు చేయడం జరిగింది. మహిళలకు సంబంధించి జీపం పథకం కింద టూ పాయింట్ జీరో కింద ప్రతి మహిళ కూడా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. అది కంప్లీట్ చేయడం జరిగింది. త్వరలోనే ఆగస్టులో ఉచిత బస్సు ప్రయాణం చేయబోతున్నాం. అన్ని ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ ఆనాడు జగన్మోహన్ రెడ్డి బడి బడికి వెళ్ళే పిల్లలకు డబ్బులు వేస్తానని చెప్పేసి కుటుంబానికి ఒకరికి ఇచ్చి గగోలు ఏదో రాష్ట్ర వ్యాప్తంగా నేనే ఇచ్చినా అని చెప్పేసి చెప్పాడు. కానీ ఇవాళ మా ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి భాగంగా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే అంతమందికి డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆనాడు చెప్పడం జరిగింది. చూడమ్మా, ఈరోజు మీకు ఎంతమందికి, నీ పేరేం పేరమ్మా? మనిషి, నీ సరేనా శేఖర్, ఎంతమంది పిల్లలు మీకు? ఇద్దరు కొడుకు బిడ్డ. తల్లికి వందనం ఇద్దరికి ఉన్నాయా? ఇద్దరికి. ఎంతమంది పిల్లలు పడిపోతే అంతమందికి అని చెప్పినాం. ముగ్గురు ఉంటే ముగ్గురు ఉన్నాయని చెప్తున్నారు, నలుగురు ఉంటే నలుగురు ఉన్నాయని చెప్తున్నారు. అన్ కొన్ని కుటుంబాల్లో ఐదు మందికి ఆరు మందికి ఉన్నాయని కూడా వాళ్ళు వాళ్ళ మాటలోనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇవి ఇవన్నీ కూడా ఈ సంవత్సర ఏడాది కాలంలోనే పూర్తి చేయడం జరిగిందని చెప్పేసి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెళ్ళి ఇవాళ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని గువ్వలకుంట్ల కొత్తపల్లి మండలం నందికొట్కూరు కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. అలాగే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మండల పార్టీ కన్వీనర్ కావచ్చు, యూనిట్ ఇన్ఛార్జ్ కావచ్చు, బూత్ కన్వీనర్ కావచ్చు, కో బూత్ కన్వీనర్ కావచ్చు, కో కన్వీనర్ కావచ్చు, అలాగే గ్రామ ప్రెసిడెంట్లు కావచ్చు, అలాగే కేఎస్ఎస్లో ఉన్న మెంబర్ అందరూ కూడా ప్రతిరోజు గ్రామంలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కలిసి కూడా రోజు ముప్పై ఇండ్లు సందర్శించి అవన్నీ కూడా మైటీడీపీ యాప్లో కూడా అప్లోడ్ చేయాలని చెప్పేసి నాయకులకు అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ వివరాలు అందరు లీడర్స్ కూడా అందరూ ఫాలో అవుతున్నారు. కాబట్టి ఇది ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమం. దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమాలను దిగ్విజయం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.